హాయ్ ముత్యాలు, ఈరోజు అయితే నేను ఆంధ్రా స్పెషల్ పూర్ణం బూరెలు విత్ లెస్ ఆయిల్తో ఎలా చేసుకోవాలో చెప్తాను. అదేనండి, గుంట పొంగనాల కడాయితో ఎలా చేయాలో చూద్దాం. ఇది ఆన్లైన్లో ఆర్డర్ పెట్టి ఆల్మోస్ట్ 1 ఇయర్ అవుతుంది. నాన్ స్టిక్ అవాయిడ్ చేయమంటున్నారు, సో దాని ప్లేస్లో క్యాస్ట్ ఐరన్ యూస్ చేస్తున్నాము. సో ఈ పూర్ణాలు అయితే ఎలా చేసుకోవాలో చూద్దాం. ఫస్ట్ అయితే దోశ బ్యాటర్ తీసుకోవాలి. మా ఇంట్లో అన్ని మిల్లెట్స్తో కలిపి బ్యాటర్ ప్రిపేర్ చేస్తాం. అంటే రాగులు, సజ్జలు, సాములు, కొర్రలతో ఇలా బ్యాటర్ ప్రిపేర్ చేస్తాం. నెక్స్ట్ ఆ దోశ బ్యాటర్లో కొంచెం బేకింగ్ సోడా అండ్ కొంచెం సాల్ట్ వేసుకొని కలుపుకోవాలి, ఎందుకంటే పూర్ణం బూర అనేది పొంగటానికి. తర్వాత అయితే పూర్ణాల పిండిని ఉండలుగా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అలా ఉండలు చేసుకున్న తర్వాత గుంట పొంగనాల కళాయిలో ఒక్కొక్క గుంటలో ఒక్కొక్క స్పూన్ ఆయిల్ వేసుకొని హీట్ చేసుకోవాలి. క్యాజువల్గా అయితే అందరూ ఆయిల్లో డీప్ ఫ్రై చేస్తారు, కానీ ఇక్కడ ఒక్క స్పూన్ ఆయిలే యూస్ చేస్తున్నాం. ఆయిల్ హీట్ అయ్యాక పూర్ణాల ఉండల్ని బ్యాటర్లో ముంచి పొంగనాల కడాయిలో ఇలా ఒక్కోటిగా వేసుకోవాలి, నిదానంగా వేసుకోవాలి. ఆయిల్ ప్లేస్లో నెయ్యి అయినా వేసుకోవచ్చు. సో ఇలా ఎవరి ఇష్టం వాళ్ళది.
కొంచెం ఫ్రై అయ్యాక వాటిని టర్న్ చేసుకోవాలి. అంటే గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చేదాకా ఉంచుకొని టర్న్ చేసుకోవాలి. అండ్ ఇంకొక ఐడియా ఏంటంటే, ఇలా మనం ముంచి వేస్తున్నాం కదా, అలా ముంచి వేయకుండా సో ఫస్ట్ ఒక లేయర్ బ్యాటర్ వేసి మధ్యలో పూర్ణం వేసి పైన ఒక లేయర్ మళ్ళీ బ్యాటర్ వేసి అలా అయినా బాగుంటాయి. సో మేమైతే ఇలా ముంచి వేసాము. సో ఇలా కూడా చాలా టేస్టీగా ఉన్నాయి. సో రెండో వైపు ఎలా అయినా మనం చేసుకోవచ్చు. సో రెండో వైపు కూడా ఫ్రై అయ్యాక ఒక స్టిక్తో ఒక్కోటి ప్లేట్లోకి తీసుకోవాలి. చూడండి ఎంత రౌండ్గా వచ్చాయో. ఇలా ఒక్కోటి తీసుకొని ప్లేట్లో పెట్టేసుకోవాలి.
పూర్ణాల పిండి అయితే ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఒక 2 or 3 days అయినా ఉంచుకోవచ్చు. ఎప్పుడు కావాలంటే అప్పుడు అలా బ్యాటర్లో ముంచుకొని ఫ్రై చేసుకోవచ్చు. కానీ దోశ బ్యాటర్ మాత్రం బయట పెట్టకూడదు. ఇది మాత్రం కంపల్సరీగా ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి, ఎందుకంటే పుల్లగా అయిపోతుంది.
అలా తీసుకో చూడండి ఎంత ప్లఫీగా వచ్చాయో. మేమైతే హోల్ చేసుకొని నెయ్యి వేసుకొని తింటాం, ఆ కమ్మదనమే వేరు. ఇలా మీకు కూడా వంటలో ఏమైనా క్రియేటివిటీ ఉంటే మా కమెంట్ సెక్షన్లో ఇలా వంటల్లో మీకు కూడా ఏమైనా క్రియేటివిటీలు ఉంటే మా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి.